కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. కొన్నిసార్లు సంతోషాలను, మరికొన్నిసార్లు సమస్యలను మోసుకొస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మానసికంగా కుంగిపోకూడదు. మరింత దృఢంగా మారి సమస్యలతో పోరాడటానికి సిద్ధంగా ఉండాలి. విద్యార్థులు లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఎంతో కష్టపడి చదువుతారు. కానీ కొన్నిసార్లు అనుకున్న ర్యాంకును సాధించలేకపోతారు. దాంతో దిగులు పడటంతో పాటుగా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు. ఇక తాము దేనికి పనికిరామని నిర్ణయానికి వచ్చేస్తుంటారు. ఒక్కోసారి ఊహించని ఘటనల వల్ల కూడా అనుకున్న ఫలితాలను పొందలేకపోవచ్చు. ఏడాదంతా కష్టపడి చదివినా సరిగ్గా పరీక్షల సమయానికి అనారోగ్యం బారిన పడొచ్చు. లేదా కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యల వల్ల మనసు చదువు మీదకు మళ్ళకపోవచ్చు. ఇవన్నీ అనుకోకుండా వచ్చే సమస్యలే. నిజానికి ఇలాంటి గడ్డు పరిస్థితుల్లోనే మరింత ధైర్యంగా ఉండాలి. కొన్ని పద్ధతులను అనుసరించాలి. అవేమిటంటే, మొదటిది, వాస్తవాన్ని అంగీకరించాలి. మంచి ర్యాంకు సాధించాలని ఎంతో ప్రయత్నిస్తారు. కానీ ఫలితం మాత్రం దానికి భిన్నంగా ఉంటుంది. అంత మాత్రాన నిరాశపడకూడదు. వాస్తవాన్ని అంగీకరించాలి. ఊహించుకున్నది కాదు, వాస్తవంగా పొందిన ఫలితమే నిజం. కాబట్టి ముందుగా ఆ నిజాన్ని జీర్ణించుకోవడానికి ప్రయత్నించాలి. ఉదాహరణకు పరీక్షల ముందు అనారోగ్యానికి గురయ్యారు అనుకుందాం. నాకే ఎందుకు ఇలా జరిగింది అని బాధపడుతూ కూర్చుంటే ఎలాంటి ఫలితము ఉండదు. దాని భూతద్దంలో చూస్తే పరిస్థితి మరింతగా దిగజారుతుంది. వాస్తవాన్ని అంగీకరించి సమస్య నుంచి త్వరగా బయటపడటానికి ప్రయత్నించాలి. మానసికంగా బలహీనంగా ఉంటే మీ ఆలోచనలు సమస్య దగ్గరే ఆగిపోతాయి. దృఢంగా ఉంటేనే వాటి పరిష్కారానికి ప్రయత్నించగలుగుతారు. రెండోది, ప్రవర్తనలో మార్పు. వాస్తవాలను అంగీకరించడం వల్ల ఆలోచనలు, భావోద్వేగాలను నియంత్రించుకోగలుగుతారు. ప్రవర్తనలో మార్పు రావడానికి ఇదే ప్రధానం కూడా. కొన్నిసార్లు ఊహించని సమస్యలు రావచ్చు. ఉదాహరణకు కుటుంబ సభ్యుల అనారోగ్యం, ప్రమాదాల కారణంగా ఆప్తులను కోల్పోవడం లాంటివి. దీంతో మీ దృష్టి చదువు మీదకు మళ్ళదు. అయితే ఆ బాధ నుంచి బయటపడటానికి చేసే ప్రయత్నాలన్నీ మీ చేతుల్లోనే ఉంటాయి. అలాగే మీ సమస్యలకు ఇతరులే కారణమని నిందించడం, వారి మీద ఫిర్యాదు చేయడం లాంటి వాటి వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇలాంటి సమయంలో ఈ పరిస్థితుల నుంచి బయటపడటానికి నేనేం చేయాలని మాత్రమే ఆలోచించాలి. సమస్యలకు ఇతరులే కారణమని నిందించడం చాలా తేలిక. కానీ కారణాన్ని గుర్తించి పరిష్కారాన్ని కనుక్కోవడమే కష్టం. మూడోది, ఆలోచనలను నియంత్రించడం. నిజానికి ఆలోచనలు మనకు అసలైన ఆస్తులు. అవి ఉన్నత శిఖరాలను అధిరోహించాలను, అధపాతాళానికి జారిపోయేలను చేయగలవు. ఈ ఆలోచనలే కొన్నిసార్లు శత్రువుగాను మారతాయి. ప్రతికూల ఆలోచనలు చేస్తూ అవే నిజమనుకుంటే శత్రువుల కీడు చేస్తాయి. లక్ష్య సాధనకు అడ్డంకిగా మారతాయి. ఈ సబ్జెక్టు మింగుడు పడటం లేదు, దీనిలో ఎక్కువ మార్కులు సంపాదించడం నా వల్ల కాదు, ఎంత కష్టపడి చదివినా గుర్తుండటం లేదు, నేనేమి సాధించలేను, ఇలాంటి ఆలోచనలన్నీ లక్ష్య సాధనకు ఆటంకంగానే మారతాయి. పదే పదే ఇలాంటి ఆలోచనలే వస్తుంటే స్నేహితులు, కుటుంబ సభ్యులతో మీ బాధను పంచుకోవచ్చు. వారి సలహాలతో వీటి నుంచి బయటపడటానికి ప్రయత్నించాలి. వీటి బారి నుంచి తప్పించుకోవడానికి గతంలో మీరు సాధించిన విజయాలను తరచూ గుర్తు చేసుకోవచ్చు. అప్పుడు మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. దాంతో మానసికంగా దృఢంగా మారి ఎలాంటి అవరోధాలైనా సులువుగా అధిగమించగలుగుతారు. నాలుగవది, ఒత్తిడికి దూరంగా. ఒత్తిడి లేని జీవితాన్ని అసలు ఊహించలేం. విద్యార్థులు, ఉద్యోగార్థులు, ఉద్యోగులు ఇలా ఎవరి స్థాయికి తగ్గ ఒత్తిడి వారికి ఉండనే ఉంటుంది. అయితే దాన్ని నియంత్రించుకొని నిర్దేశిత లక్ష్యాన్ని ఎలా సాధించమనే దాని మీద మన విజయం ఆధారపడి ఉంటుంది. రోజు ధ్యానం, యోగా చేయడం ద్వారా దీన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఐదవది, ఒంటరిగా వద్దు. తక్కువ మార్కులు వచ్చినా, ఫలితాలు అనుకున్నట్టుగా రాకపోయినా మనసు బాలేదంటూ కొంతమంది ఇతరులతో కలవడానికి అసలు ఇష్టపడరు. రోజుల తరబడి ఇంటికి పరిమితం అవుతుంటారు. కానీ ఇవేమి సమస్యకు పరిష్కారం కాదు. గిరిగీసుకొని కూర్చోకుండా మీ పరిధి నుంచి బయటకు వచ్చి నలుగురితో కలవడానికి ప్రయత్నించాలి. దీంతో మనసు తేలిక పడటంతో పాటు ప్రతికూల ఆలోచనలు దూరం అవుతాయి. అంతేకాదు, మానసికంగా దృఢంగా ఉండటానికి స్నేహితులు, శ్రేయోభిలాషులు ఇచ్చే సలహాలు, సూచనలు ఎంతగానో ఉపయోగపడతాయి. చివరిది, తగినంత నిద్ర. చదవడానికి మాదిరిగానే నిద్రకు నిర్దిష్ట సమయాన్ని కేటాయించుకోవాలి. తగినంత నిద్ర లేకపోతే ఏ పని చేయాలనిపించదు. ఒకలాంటి నిస్సత్తువ ఆవరిస్తుంది. పోషకాహారం తీసుకుంటూ, రోజు వ్యాయామం చేస్తూ, తగినంత విశ్రాంతి తీసుకుంటే శారీరకంగానే కాదు, మానసికంగానూ దృఢంగా ఉండగలుగుతారు. ఈ వీడియో మీకు స్ఫూర్తిని కలిగించి మీ జీవితంలో ఉపయోగపడుతుందనుకుంటున్నాను. జై హింద్.